ఓకే హాయ్ అండి.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మేము ముందుకైతే మరొక వీడియోతో వచ్చినాము. ఈరోజు అయితే మా చేనులోకి వచ్చి ఉంటుంది. మేము పోయి అయితే ఆడిపోయి ఇప్పుడు ఇంచుమించు టూ ఒక టెన్ డేస్ దాకా టూ మంత్స్ అవుతుంది. అప్పటి నుంచి అయితే మళ్ళీ మేము గజ్వేల్కి రెంట్కి పోయి మేము గజ్వేల్కి పోయి మా ఊరు నుంచి గజ్వేల్కి పోయి రెండు నెలలు అవుతుంది.
ఏడికి పోయి
మధ్యలో వచ్చినాం కానీ జస్ట్ మాకు ఆడ పని ఉంటే వచ్చి పని చేసుకొని మళ్ళీ మేము పోయినాము. వీకైతే రాలేదు, వీలు లేదనమాట. ఇప్పుడు జాతరకు వచ్చిన కాబట్టి నేనైతే జాతర అయిపోయింది. ఈ రోజు కూడా మా ఊళ్ళో జాతర అవుతుంది. కానీ తిన్నాక అట్లా చేసేపు మా అది చేను వేసిరు, పత్తి వేసిరు, చూసిపోదామని చెప్పి అట్లే మా బాబాయ్ దగ్గరికి వద్దామని వచ్చినాము. ఇక ఇదంతా తిరిగేసి కొద్దిసేపు ఉండి మా మామయ్య దగ్గరకు కొంచెం చింత చిగురు చింత చిగురు కొంచెం తెంపుకొని పోతాం అనమాట. చిప్పల చెట్టు అయితే ఉంది, చిప్పల చెట్లు అయితే చూద్దాం మరి ఎట్లు ఉన్నాయో లేవో కాయలు ఇట్లా.
చెప్పల చెట్టు అంటే సీతాఫల చెట్టు అన్నట్టు,
చిప్పల చెట్లు, సీతాఫలము, ఇంకంతే నాకు రెండు తెలిసేది.
Custard apple.
ఇక మా అత్తమ్మ వచ్చింది, వాడ మా వాళ్ళు వచ్చారు, అంత తిరుగుతారు. ఆడ మా శ్రద్ధ అయితే రాగానే ఉరికింది.
మావాడు అక్కడ కూర్చున్నాడు
మా అమ్మ చిన్నోడైతే అప్పుడు పోకపోవు, ఇప్పుడు కొంచెం మంచిగా పోతుండు వాడు. మట్టి తింటలేడు అనమాట. మట్టి తింటలేడు కాబట్టి కొంచెం ఫ్రీగా ఇచ్చి పెట్టగలిగినాం. మట్టి తింటే ఎప్పుడో మన కురకాల్సి వచ్చి మేము ఇక
ధైర్యం అట్లా.
ఇక శ్రద్ధ కూడా ఎట్లా పోయింది ఆడికి.
వీడికి మా ఇంటికాడికి నుంచి వీడికి ఒక కిలోమీటర్ అట్లా ఉంటుంది దూరము. బండి మీద వచ్చినాం ఇక. బండి మీద వచ్చి ఇక జనరల్గా అంటే ఎండ కొట్టకపోతే సాయంత్రం పూట ఈడ జర రిలాక్స్ ఉంటేనే మెల్లగా వద్దు మా నడుచుకుంటా. కానీ ఇక జర బండి మీద వచ్చినాం అన్నట్టు అందరం కలిసి. దూరం ఉంటుంది.
హాయ్ చెప్పు,
మెల్ల మెల్ల ముక్కు వచ్చింది దానికి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, గిటు గిటు డాడీకి చెప్పు.
హాయ్ దా మేము పోతున్నాం ఇటు.
మేము అవుతున్నాం చేయో
మళ్ళీ రెండు సార్లు పెట్టిరా. ఇందులో అయితే మేము పత్తి వేసినాం, మొత్తం పత్తి వేసి, అంటే మేము వేయలేదు, ఇది పాలు పాలకి ఇచ్చినాం అన్నమాట.
పాలు.
పాలకి ఇచ్చినాము, వాళ్ళే చేసిర్రు అనమాట. పత్తి వేసిర్రు. మొక్కజొన్న వేస్తా అన్నారు ఈసారి. మొక్కజొన్న పత్తి అని కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాం ఫస్ట్, కానీ తర్వాత ఇక పత్తి వేసిర్రు మొత్తం. కానీ ఈ వానలకు పత్తి వేసిన కానీ ఏమైంది అన్నట్టు కదా.
అమీ
ఈ వానలకు వానలు ఎక్కువ లేవు ఈసారి. పోయినసారి బాగా కొట్టినాయి.
చిప్పల చెట్టు మొత్తం ఎండిపోయింది.
కానీ చింతల చెట్టు ఎండిపోయింది, మళ్ళీ చిగురు వస్తుంది వానలు కొడితే.
అగో
వానలు లేక ఎండిపోయింది మొత్తం. ఇక మొక్కజొన్న కూడా ఎట్లా
వాన. అమీ
అలా కూర్చున్నాడు కింద. ఏడున్నాడు?
మా ఆయన అయితే చేనులోకి వస్తే కథ ఈ వంటలు వేసుకుని తింటే బాగుండు, ఇట్లా వస్తే బాగుండు, అట్లా వస్తే బాగుండు అని బాగా ఇష్టం, చాలా ఇష్టం బయటకు వచ్చి వండుకొని తినామంటే. కాదంటే అసలు మాకు అసలు కుదరదు. మా ఊర్లో అయితే ఎక్కువ ఓరు వంటలకు. జస్ట్ ఇట్లా ప్రతి ఇయర్ ఇట్లా బోనాలు ఇస్తారు కాబట్టి అంటే ఈ సమయంలో వంటలకు వస్తారు. కానీ మా ఊర్లో ఏంటంటే ఈ సమయంలో జాతర ఉంది కాబట్టి వంటల మీద అంటే వంటలకు కూడా మన అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. మా చిన్నోడేమో ఆడదా ఉండని బాగా దొరికొస్తాం పోయిండు. ఇక మా వాళ్ళు ఆడ తింటారు. నేనేమో పెద్ద బాలు మా శ్రద్ధ వాళ్ళందరూ ఆడున్నారు. మా చిప్పల చెట్టు అయితే మొత్తం ఎండిపోయింది.
ఇక మేమైతే మా చింత చెట్టు సైడ్ కాడికి వచ్చినాము. ఇది చింత కొమ్మలన్నీ కొట్టేసినాము మొన్న ఇత్తనం పెట్టేటప్పుడు. కానీ ఇత్తనం ఇక అట్లా అట్లా చిన్నగా ఉంటుంది, పెరగలేదు చూడు, పెరగలే. ఇటు అటు చెట్లు అటు పెద్దగా అయినాయి, అటు అక్కడ సైడు. ఈడనేమో చెట్టు కింద చిన్నగా అయినాయి. మామిడేమో మట్టి కాడ ఆడుతున్నావు. వస్తావా? దా. కొమ్మలు కాలబెట్టిరు ఇవి వద్దులు. ఏమైంది?
ఆమె పోయి పోయి పోతున్నాం. బాయ్ దా.
జర మా వాడిని కుష్క చూస్తే జర బాగా ఆవేశం వస్తుంది, ఆడుతుండు. అదా మమ్మీ దో దో అక్క అక్క ఏది? ఎత్తుకో అని ఎత్తుకోవాలి జర సేపు. అట్లా ఎత్తుకుంటే జర నిమ్మలం.
కాళ్ళు కూర్చొని మనకి తిరిగి.
అబ్బా అక్క అక్క అను, పిలు పిలు అక్కని పిలు, అక్క అను, అన్నా అను పిలు.
అక్క అక్క పిలు పిలు పిలు
ఏడికిరా
దమ్మొస్తా సద్దు ఎటు పోతున్నా మరి?
నాడు వాళ్ళు ఆడ కూర్చోరు.
అన్నా పిలు అన్నా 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 పిలు పిలు మళ్ళా అన్నా అన్నా అన్నా.
అన్నా అన్నా అన్న సపోర్ట్ చేస్తలేడు అన్న, వినబడతలేదు అన్నకు. ఏం తెంపేయాలి? యాభై కొమ్మలా? ఎందుకు?
తెంపి.
ఆకు
బాగుండదు డాడీ తెంపి.
తిను, తినాలి. పండ్లు కూడా తోముకోవాడి చేత కాదు పిల్లలు తింటారు.
అన్నం మొత్తం నమిలి తిని తినేసి జ్యూస్ తగ్గింది. నేను ఏదో కొంత పడేస్తాను, దూడకుని పడేస్తా.
ఇగో నేనైతే ఇక్కడ కూర్చున్నానా, నాకైతే కాళ్ళు గుంజి ఆడికి వచ్చేసరికి వీడైతే మొదలాడుతారు బావును మా అక్కళ్ళు మా బావాళ్ళు శ్రద్ధ అయితే
మా మమ్మీ హోటల్కి వస్తే అయిపోయాలి
మరి అట్లా వస్తున్నప్పుడు నేను అనుకోవాలి.
అనుకొని వస్తే అందరం కలిసి.
నిన్న వస్తే మంచిగా ఉంది, కానీ నేను అనుకుంటే బాగుండు, కానీ నిన్ను అనుకోలేదు అట్లా.
అక్క ఏయ్
ఏయ్ అని శ్రద్ధ ఏమవుతుందో, శ్రద్ధ ఏమవుతున్నావారా? ఓ ఎట్లా చూద్దాం. నా ఏమి మంచిగా అవుతుంది. ఏమో నీ జూడియోలో తీసుకుంది, జూడియో డాన్స్ చేస్తుంది,
జూడియో. అంటుకున్న ప్రేమని అది కాదు చేస్తా. అంటుకున్న ప్రేమని పులినేస్తా.
బాబు బాగా
డాన్స్
హే కోయిలా కోయిలా హే కోయిలా.
బా గాలి వస్తుంది. పాట.
ఇలాంటి కొంచెం ఇట్లనే ఉంటాయి కూడా.
అది ముక్కు వచ్చింది అంటే ముక్కు ముక్కు
ఇట్లా వేరే బట్ట లైన్ లైన్ అంతే.
ఇట్లా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది క్లాత్ కూడా. అది కూడా
మళ్ళీ వేసుకోలే అన్న వద్దన్నాడు.
చెప్పులు లేవా ఇప్పుడు కాళ్ళకు? అందుకు అరే రామశంకర్ చెప్పులు వేసుకోవాలట.
రావద్దు. మా చిన్నోడు అయితే ఇయర్ చూసిరా, ఎప్పుడైనా ఎప్పుడు వచ్చినా మట్టి తింటుండు మట్టి తింటున్నాను నువ్వు, ఈయనేమో ఆడుకుంటున్నావు, ఎలా ఆడుకుంటుండు
ఓ ఆడుతుండు ఇవాళ ఫస్ట్ టైం వాని ఆట వాడే ఆడుతుండు.
ఇటు. అసలు మనిషి మీద మా మా మీద సోయలేదు వానికి.
ఇదే నయ్యం.
మెల్ల మెల్ల
ఏ వాని మట్టి వాడే వాని ఆట వాందే, తినడైతే లేదు.
అక్క అక్క
అక్క నువ్వు విలు అక్క.
ఇప్పుడు పని మొత్తం అయ్యేదాకా అయితేనే ఉంటుందా ఇక్కడ?
సీసీ వేస్తారేమో లోపల.
గాడ గాడ లేవు రాజు తాత వాళ్ళ కింద గట్ల వచ్చి
మా మామయ్య దగ్గరికి ఎప్పుడు వచ్చినా మేము అందరము వచ్చి కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టి పోతాము. ఇంకోటి కాలువ వచ్చింది. కాలువకైతే మేము మనీ పెట్టి మా మామయ్య గోరి పోకుండా అట్లా రింగులు పైపు రింగులు వేసినాము, వాటర్ కిందికి పోయేటట్టు. వీటైతే మా సొంతంగా పెట్టుకున్నాము పైసలు. ఇక దానివల్ల మా మామయ్య గోరు అయితే సేఫ్టీ ఉంది, లేదంటే పోయేది.
మా మామయ్యకి సిగరెట్ ఇష్టం ఉంటుంది కాబట్టి మా ఏమన్నా గాలి ఫుల్ వస్తుంది, గాలి
అయ్యా
గాలి వస్తుంది. అత్త మా ఆడ కూడా దీపం ముట్టిస్తే మస్తు ఇబ్బంది అవుతుంది. ఆడ కూడా ఆడ తులసి మొక్క సర్ర సర్ర గాలి వస్తుంది.
నేను చెప్తాను.
మొక్కు ఆర్ ఎస్ టి యు మొక్కు నాన్న, మొక్కు మొక్కుతుంది. తాతకు మొక్కు,
దండం పెట్టు
తాతకు మొక్కు.
ఇట్లా ఆమె ఇట్లా
మా చేతులు మట్టు.
తాతకు దండం పెట్టరా.
ఏబిసీలు వాయిస్ ఎట్ లాస్ట్ వాయిస్
ఇక అందరం అయితే మంచిగా మొక్కేసినాము. మేమైతే మస్తు టెన్షన్ పడ్డాము, కాలువ పోయేటప్పుడు గోరు తీసేయాలి తీసేయాలి అన్నారు. కానీ ఇక మా గుడ్లకు అనుకోవచ్చు.
జాతరకు వచ్చేసినాం.
వచ్చినాం మేము.
మొత్తం అంతా
ఇస్తున్నాము. మా డాడీ ఎలా కొనిచ్చాడు నాకు బొమ్మలు. నాకు కావాల్సిన రెండు వస్తువులు.
జస్ట్ అట్లా
అది ఏంటంటే ఒకటి
ఏ ఏం కానీ చేయలేదు, ఇటు చూద్దామని వచ్చినాం. ఇటు ఈసారి ఇటు పెట్టిరు దుకాణాలు, అటు పెట్టిరు పోయినసారి కూడా ఇన్నే పెట్టిరు, ఈసారి ఇన్నే పెట్టిరు. అంతకుముందు అయితే అటు ఉండే మంచిగా దగ్గర, మా ఇంటికి దగ్గర,
మా ఇంటి ముందరనే దగ్గర కాదు, ఇంటి ముందర.
ఇంటి ముంగట ఉండే. ఇప్పుడు అంతా ఆగమాగమైంది. ఇది షట్టర్లు కట్టిర్రు కదా మొత్తం మీద.
ఇక మా అనుకోట బొమ్మ కావాలంటే బొమ్మలు బొమ్మల కోసం వచ్చింది.
ఏం చూసినా అబ్బా
బావా బావా వాడు ఏం చేస్తున్నాడు?
ఏ ఏదిరా
టైగర్ బొమ్మ,
టైగర్ టైగర్
టైగర్ బొమ్మ కావాలి.
రబ్బర్ బామ్ అంటే ఎట్లా రబ్బర్ బామ్?
ఓ రాలేగో
అటు పోకురా. వంద రూపాయల
ఏది పరి
ఏందిరా?
కడతాడు కడతాడు నలభై రూపాయలు
ఏ కింద తిడతారు వాళ్ళు, తిడతారు.
తీసుకో నూట యాభై.
ఇద్దరు అంటే అడుగు
టైగర్ ఇది ఎంతమ్మా బొమ్మ? పోయాము నూట యాభై అట.
ఎంతడా? ఇగో మావాడు ఇది పట్టిండంటే అసలు బొమ్మ ఇడుస్తలేడు.
నీకు ఇష్టమైన నీకేమేమి ఉంటాయి చెప్పు.
ఇప్పుడు వాని కోసం అని కొనిస్తున్నాం.
ఇంకా ఇంకా
శ్రద్ధకేమో పాము అనుకుంటుందట.
స్నేక్ ఇది
ఓ బాగుంది అది మంచిగా చూడు బాబా.
కలర్ బాగుంది, కలర్ లేని బాగుంది.
పైసలు ఇచ్చినా?
నీ ఇష్టం ఏదంటే అది.
ఓ నీయా?
నేను నూట ఎనభై తీసుకోడు, నూట యాభై రూపాయలు, నూట అరవై తీసుకో.
నీ బావా
నేను నూట అరవై అన్నా. ఇక మాట
నూట అరవై తీసుకోమని నువ్వు ఎక్కువనే.
స్నేక్ అమ్మ, స్నేక్ స్నేక్.
దా మరి బొమ్మ మంచిగా చూడు మరి బావా. అది మంచిదే
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
ఉందా?
దానికి ముంగట మూతికి అది వచ్చింది దీనిలోటి, కానీ ఉన్నది ఏదో ఒకటి తప్ప ఎట్లయినా అది నాలుగు రోజులు ఖరాబ్.
అదే అంటున్నా. అబ్బా
ఇగో మమ్మీ పని
టైగర్, మా టైగర్ తీసుకుంది బావాడు.
పోయినసారి అయితే దేనికోసం ఏడ్చింది, ఎవరో తీసుకుర్రు దానికోసం మస్తు ఏడ్చింది.
రబ్బీ నీ నీ అయితే
నీ నీ
దెబ్బ పడి మొత్తం ఇట్లా గుంతుడు దాన్ని అవసరం మళ్ళీ సర్ది.
ఈ సర్ఫేస్ కడగాలి దీన్ని.
అది ఒకసారి అది ఒకసారి రా, ఒకసారి ఒకసారి ఇదేం
అబ్బబ్బబ్బ, వీడు ఇట్లా ఇట్లా అంటే మళ్ళీ ఇప్పుడే వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇంకోటి కొనుంటావా?
ఏం కలర్ మంచిగా దగ్గర ఒకసారి ఇది
నెక్స్ట్
దాని కలర్ ఏదిరా? నీదాన్ని నీదే చూపెట్టు కలరు.
ఒకసారి ఇరా. అది పోయిందా కలరు?
ఇదే ఉండనా?
ఏ
కాదు, కలర్ కలర్ ఉంటే ఉండంతి, ఇదే ఇదే ఉండంతి.
ఫ్యాన్ ఒకసారి తీసుకున్నామా అంటే రెండు చాలు.
అరే అయిపోయింది, అయిపోయా. నూట యాభై రూపాయలు.
డాడీలు అన్ని అడగానే కొనిచ్చింది ఇద్దరికి. ఏలో ఏలో లేకపోతే ఎంత ఏడుస్తున్నా పోయబ్బో పాము కోసం.
సరే పా, ఇక ఓకేనా?
చల్లాడు
రైట్ ఓ రైట్. ఏ కావాలంటే ఇట్లా పోయి పని ఇంకేం ఆ పేరు మరి కొంటారా చూద్దాం.
అబ్బా నీ ఇంత జాతరకి రెండు
ఇది కింద పెట్టి రాసుకోవట్లే జర నేను రాసుకోరు.
డాడీ జంపింగ్, డాడీ జంపింగ్,
ఏ ఏ పింగలేదు.
ఏది ఏదో టైం వాడేమో అంటాడు.
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఐస్ అంటుంది.
వద్దు తినవు, నిన్నే తీస్తున్నా.
ఐస్ క్రీమ్ ఏంద్రా వద్దు వద్దు నువ్వు ఇది తినడు.
డాడీ
ఎవరైనా పిల్లలు వెనకపడుతున్నారా చూడు, నీ లెక్క కొనుక్కోరా కాకి.
ఇగో మా మా శ్రద్ధకు ఏదైనా ఇష్టం ఉంది కొని ఇష్టం, మళ్ళీ అడుగుతూనే ఉంటుంది, అడుగుతూనే ఉంటుంది అది.
అది చూడు ఒకసారి అందరిని
మమ్మీ గట్లా ఫస్ట్ స్టీల్ పావులు ఉన్నాయి,
వద్దు బిడ్డ ఇప్పుడు స్టీల్ పావులు వద్దు, మళ్ళా కాళ్ళని ఎప్పుడైనా కావాలంటే కొనిస్తా కానీ ఇప్పుడు వద్దు.
స్టీల్ పావులు
టైగర్ వదులుకోవాలి.
స్టీల్ పావులు.
అబ్బో
మనల్లా మనలేమో మా వాళ్ళేమో తీసుకుంటారు వాళ్ళు కూడా. ఇక అట్లే వచ్చేసినాం ఇక ఆడికెళ్ళి అటుకెళ్ళి చేనులకెళ్ళి వచ్చేసినాం మేము. ఇంటికి పోలే ఇక. చేనులకెళ్ళి గిట్ మా మా చేను పోతే అటు పోతుంది స్టేటు, ఇటు పోతే ఇటు పోతాం. ఇటు స్టేట్ వచ్చేసి షాపింగ్కి వచ్చినాం అనమాట. ఇక వాళ్ళు కూడా కొను కొనుక్కుంటారు, మా వాళ్ళకు రెండు కొనుక్కొని వచ్చాము అంతే. ఇక
ఉన్నారు వాళ్ళ మామ, వాళ్ళ మామ కొడుకు.
అయ్యో ఫ్రెండ్స్, ఫ్యాన్
ఏ కొంటుండు నాకు కొని నాకు కొని అంట.
అవన్నీ వాళ్ళ చిన్నపిల్ల
హిమాంశుల మామ చిన్న బిడ్డకు, చిన్న బిడ్డకు, చిన్న ఆమె
మా కొడుకుకు బిడ్డ కాదు.
చూడండి ఫ్రెండ్స్, మా డాడీ ఏం కొని ఒక ఫ్యాన్ కొని మనకి అంత ఒక ఫ్యాన్.
వాళ్ళు ముందరికి వసుకుని నేను విషయాలు
ఏ ఉండను ఇదే
మంచిగా ఎక్కువ
ఇంత పెద్ద జాతర వచ్చి ఈ రెండు వస్తువులు కొనుక్కొని పోతున్నాం ఫ్రెండ్స్.
ఇంకా ఆయన నీకు ఇష్టమైన నీకు ఇష్టమైన క్రైమ్ కొని ఇచ్చాను అనుకో సరే.
ఒకటే నీకు, రెండు కాదు. ఇంకా
ఏ పోయినసారి కొని కూడా కొనియలే.
ఆయనతో కూడా కొని నేను.
ఒక్క బొమ్మ పాము
అటుకులో పోతావే గిట్టుకులవా
ఇక కొంచెం షాపింగ్ అయితే చేసినాం. ఏం చేయలేదు, మా చిన్నోనికి ఒక్క బొమ్మ, మా శ్రద్ధకు ఒక్క బొమ్మ కొనిచ్చినాం అంతే. ఏ జిలేబీ లేబీ ఏం తీసుకోలేదు. నాకు ఆ పాము చూస్తే భయం అవుతుంది, అదేమో నన్ను భయపెట్టిస్తుంది శ్రద్ధ. యాక్చువల్లీ పాములు కూడా కొనొద్దు అటు ఇంట్లో ఉండొద్దు అన్నారు, కానీ ఆమె అస్సలు ఏం లేదు. సరే తీ ఆమె ఇష్టం ఉంది కొన్నదని ఊరుకున్నాం మేము. పోయినసారి రెయిన్బోదో ఏమో కొనియపోలేదు కొనియలేదు ఒక ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్, కానీ అది అవసరం లేదని కొనియపోతే ఇక నైట్ దాకా మా తలకాయ తిన్నది. కాబట్టి ఈసారి కూడా అట్లే అవుతుంది అని చెప్పి ఏమన్నా కానీ అని చెప్పి కొనిచ్చేసినాం. నేను పాము వద్దు ఇంట్లో పెట్టక శ్రద్ధ, అది ఉత్త మా చిన్నుడు ఏంటంటే నేనే అని దాన్ని ముట్టుకుంటుండు. నిజంగా పాము వస్తే కూడా వాడు ఉత్తదని ముట్టుకున్నాను అనుకో పెద్ద పరిచయం అవుతుంది, దాన్ని వాడొద్దు అది మీదకి పెట్టాలని చెప్తున్నా. బావతో డిస్కషన్ అదే చేస్తున్నా. దాన్ని చూసి భయపడట్లేదు మా చిన్నోడు. ఫోన్లో అది టీవీలో చూస్తారు కాబట్టి నార్మల్గానే పట్టేసుకుంటుండు, రియల్గా వస్తే కూడా అట్లే పట్టేసుకున్నాను. కొంచెం టెన్షన్ ఉంది. దాన్ని అయితే తెచ్చినాక పైనకి పెట్టేసినాం మేము, దాన్ని అసలు వాడట్లేదు.
ఇగో మా మరదల మీద
రాను నే రాను.
అచ్చా తెలియక శ్రద్ధ, అందుకే ఇద్దరు మరి
గలీజ్గున్న వదిన, నువ్వు రెడీ అయినావు.
ఇగో మంచి మంచి ఆడుతారు మంచిగా. నాని బొమ్మ చూపించింది, ఇదే బొమ్మ ఏంచ భయపడుతుంది పెద్దమ్మ.
భయపడతలేదు.
పెద్దమ్మ అన్ని ముక్కు వచ్చిందో నా ముక్కు వచ్చి బొమ్మ నచ్చి
పంపిలందరినీ చేసి భయపడతా.
వద్దు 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 ఎవరితో కొడత పొట్టు పొట్టు కొడుతుంది. ఇక అట్లా వేయకు శ్రద్ధ భయపడతారని చెప్తే తింటలేదు శ్రద్ధ.
అయ్యనే మరి తెచ్చుకుంది ఎందుకు వేసే రబ్బర్ పాము
కొడతా నేను అప్పుడు నాకు చూస్తేనే భయం అవుతుంది.
అని తీసేస్తాను.
అబ్బో పంతనాలు ఫస్ట్ అది పోను ఇక.
ఓ ఏమైతుంది? ఆయన ఎవరు చెప్పు? డాక్టర్ మామనా? ఎవరు?
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఇప్పుడు?
నేనేంటిది?
ఇప్పుడు సెకండ్ బర్త్డే కాలే ఇంకా.
నా పేరేం పేరు? నేను ఎవరు?
కాలేదా?
ఇరవై రెండు నెలలు నడుస్తుంది.
అవునా?
ఇరవై ఒకటి కంప్లీట్ అయింది.
ఇంకా టూ మంత్స్ అయితే.
మా చిన్నోడు మా మరదల బిడ్డ ఇద్దరు కలిసి ఆడుకుంటా ఉర్రు. మా చిన్నోడు అంతకుముందు అయితే ఆడు ఉన్నప్పుడు బట్టలు ఆడుకోమంటే తినేవాడు కానీ ఆడుకునేవాడు కాదు. ఆడ మూడు గంటల సేపు కూర్చున్నాము కానీ ఆ ఒక్కటే ప్లేస్లో మంచిగా ఆడుకునేవాడు, అంత ప్రశాంతత అయిండు.
నువ్వు పుట్టిన వాడు అన్నం తినమన్నదే, అన్నం తినమని.
ఇక మా ఇద్దరు మరదలు కూర్చుర్రు, వీళ్ళిద్దరు మరదలే మంచిగా కూర్చొని మంచిగా ముచ్చట పెడుతుంటారు. రిలాక్స్ చెట్టు కింద కూర్చొని మంచిగా మంచం వేసుకొని ముచ్చ ముచ్చట పెడుతుండే.
ఏయ్ ఏ నాకు ఎంగిల్ అడుగు పొడుగు పెడుతుంది అంటాడు ఇప్పుడు.
ఏంది
హలో మేడం,
బాధపడకు బెంగపడకు.
ఏం మాట్లాడుతున్నావు వీడ? అన్ని పడితే మరి రికార్డ్ అయిపోతాయి.
నేను అన్నం తిందాని జర ఆలోచన.
నువ్వు డ్రెస్సులు వేసుకున్నాక రెడీ అవుతాం మంచిగా.
వేసుకో మరి, నేను పోయినాక రెడీ అవుతాను మీరు.
రెడీ అయినాక ఎందుకు పోతావు ఇప్పుడే?
ఇక
మెల్లవదు గజ్వేలే కదా నువ్వు పోయేది.
పని మరి
కాదు ఇప్పుడు మేము వేసుకుంటాం.
చాలా సేపటి తర్వాత చాలా టైం తీసుకొని మళ్ళీ మేము ముంగటికి వచ్చినాము. అయితే నేను మొత్తం రెడీ చేసినాము ఇంటికి పోవడానికి, మళ్ళీ పోవడానికి. వీడికి ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి చదువుకొని పోవడే అవుతుంది, సామాన్ తీసుకొని పోవడే అవుతుంది. అని పోయినాక మేము తీసుకుపోయిన సామానుకు మాకు ఏదో అవసరం మట్టుకు తీసుకుపోయినాము, అవసరం మట్టుకే తీసుకుపోయినాం కదా. ఇప్పుడు మళ్ళా వీడికి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి ఇది అవసరం వస్తుంది, ఇది అవసరం వస్తుంది అని ఏ ఐటెం ఉంటే అది కనబడ్డదల్లా తీసుకొని పోవడం అవుతుంది. ఏదో అవసరం ఉన్నది అది కూడా కొన్ని అవసరం లేని ఇన్నే ఐటమ్ చాలా వరకు ఇన్నే ఉన్నాయి. ఇక మళ్ళీ ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా అది పొయ్యి ఇట్లా బదలు తీసుకొచ్చినాం కదా, అంటే బదలు అంటే ఒక దగ్గర తీసుకొచ్చినాము, ఒక రెండు రోజులు వాడుకున్నాం. కానీ ఒక రోజు నిన్న వాడుకున్నాం, మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసినాం పక్కింటి వాళ్ళకి వాళ్ళది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే వాటర్ can కూడా మా అన్నోళ్ళది, అది అది కూడా ఇచ్చేసినాము. ఇక మీద మళ్ళీ రాఖీలు అవి ఉండే పాతవి, ఆ రాఖీలు సామాన్ ఏం చేసినామంటే ఆ బ్యాగులు అన్నీ తీసుకొని పోయి అమ్మ అమ్మోళ్ళ ఇంటికాడ పెట్టిన పాత ఇంటికాడ. ఆడెందుకు పెట్టినా అంటే ఆడ కొన్ని సామాన్లు ఉన్నాయి, సంచులు ఉన్నాయి, ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి, బట్టల సంచులు అన్నమాట. అవి అప్పుడు బట్టల షాప్ పెట్టినప్పుడు ఉన్నాయి జాలీలు అవి ఉండే, అవి రేపు ఆటోలో తీసుకురమ్మని చెప్పినామన్నమాట ఆటో ఆయనకు, మా ఊరు ఆయనకు. ఆయన రేపు అంటే రేపు తీసుకొస్తా అన్నాడు, ఈరోజు వచ్చు ఇప్పుడు మాతో కానీ, అయితే ఈరోజు జాతర ఉంది కదా ఊళ్ళే, కొంచెం బిజీగా ఉంటా అని చెప్పి ఆయన రానన్నాడు. రేపు మిగిలిన సామాను రేపు వేసుకొని వస్తానన్నమాట. అంటే ఆ సామాను రేపు వేసుకొస్తాడు కాబట్టి అన్ని తీసుకుపోయి అమ్మోళ్ళ ఇంటికాడ పెట్టినా, ఆయన ఆడికి పోయి ఆడ అవి సామాన్ అంతా ఆటోలో వేసుకొని రేపు తీసుకొని వస్తాడు అనమాట ఆడికి గజ్వేల్కి.
అవుతుంది ఇప్పుడు నిమ్మలంగా పైసలు ఆగమని చేస్తున్నాం మేము.
ఇక ఇప్పుడైతే మేము ఇక పోయి పోయేదాకా నిమ్మలమే ఉన్నది, పోయేటప్పుడు టెన్షన్ ఆగమగం ఉన్నది, నిమ్మలంగా ఉంటే నిమ్మలంగా ఉంటాం.
నిజంగా
నీ టెన్షన్ నా టెన్షన్ కలిపి రెండు డబల్ అవుతుంది టెన్షన్ అంతే.
అదే అంటున్నా, ఏ పైసలు వాళ్ళ రోజులు చేసుకుపోతే పైసలు ఏ అన్నీ ఉన్నాయి.
ఎందుకు టెన్షన్?
పోదామంటే పడేసేయాలని నువ్వు పోలే వాళ్ళ దగ్గరికి ఇవాళ. మళ్ళీ ఒక రోజు వచ్చి అసలు
సరే సరే, మళ్ళీ జాకెట్ కుట్టే పైసలు ఉండే ఓకే,
అమ్మ మస్తు పైసలు ఎప్పుడు అప్పుడు నీకు తీసుకోవాలి.
అట్లా తీసుకోదు మా ఆమె, రాసుకో కూడా రాసుకోదు, వాళ్ళకి చెప్పాలన్నాయి
రాసిన బాబా నేను
గిది కొట్టినా గిది గింత అయింది గింత ఇయ్యాలి నువ్వు అని ఈరోజు చెప్పినామా, మళ్ళీ వారానికి మళ్ళీ ఫోన్ చేసి చెప్పాలి, మళ్ళీ చెప్పాలి, ఫోన్ నెంబర్ తెచ్చుకోవాలి అట్లా.
ఇగో నేను చెప్తున్నా,
పోతున్నాం, నాకు అంత ఆనందం.
మరి రెడీ అయినా ఆగమా ఏముంది మళ్ళా మళ్ళీ ఎందుకు ఆగం?
ఇంకా ఇంకా నెత్తిన వస్తుందని తీసేసిన.
పువ్వులు మళ్ళీ తీసుకు నిన్న తీసుకుంది, ఏడు దాకా వాడు పెట్టుకో, మంచిగానే ఉన్నాయి కదా.
నెత్తిన వస్తుంది నాకు ఇది బరువు ఇట్లా వస్తుంది.
అదే అవునా, ఓకే సరే. ఇంకొక సంచి తయారైంది, ఒక బ్యాగ్ తయారైంది. ఇది ఎందుకు తెచ్చావు? ఇది వద్దా?
ఏ ఇది ఈడ పెట్టుకో. నాకు మనకనే పెట్టాలి అది కూడా. అమ్మ వచ్చింది, అమ్మతో పంపిస్తా, తీసుకోమాట.
అవును, ఎక్కడికి పంపి సామాన్ తీసుకొని పోతాం. మా పిల్లలు ఇప్పుడు ఏడున్నారంటే మేము ఇద్దరం ఇప్పుడు వెళ్తాం, కానీ మా పిల్లలు ఆడికి పోయారు, అన్న దొరకపోయిండు ఆడికి, మళ్ళీ జాతర దుకాణం కాడికి.
ఎందుకు? అయ్యో మళ్ళీ ఏమైనా అడిగితే పోలీసులు బాబో.
అదే కొనియకమని చెప్పి నీకు వాళ్ళు ఇష్టం, కొనిస్తే ఇక నేనేం చెయ్య, వద్దని చెప్పిన నేనైతే.
ఆడ ఎక్కించుకున్నావమ్మా?
అటుకించి అటే అటే పోదామా ఇటు పోదామా? ఎక్కించుకొని ఇటు పోదాం మళ్ళీ.
ఎక్కించుకుని పోదాం.
ఇటుకించి పోదాము. ఇప్పుడు ఇంకేముంది?
ఏం లేదు పెట్టి
గొల్లెం పెట్టినా? గొల్లెం పెట్టు, మీద మీద పెట్టలే. ఎప్పుడు ఆగమే ఆగమే అవుతుంది, పోయినాకనేమో నిమ్మలం అవుతుంది, కానీ వచ్చినాక వచ్చినాక ఉన్నంతసేపు నిమ్మలమే ఉంటుంది.
అయితే
ఏం చదువుకపోదామంటే పోయేటప్పుడు చూద్దాం అనిపిస్తుంది, పోయేటప్పుడు మళ్ళీ ఆగమవుతుంది. ఎప్పుడు గట్టి అవుతుంది మాది మా పని. ఇంటికి వచ్చినామంటే గొల్లెం పెట్టి వస్తలేదు, రెండు ఐదారు ఏళ్ళ ఈ దర్వాజా ఎక్కించి, కానీ గొల్లెం పెట్టి వస్తలేదు ఇంతవరకు.
గొల్లెం మొన్న ఎక్కించిన కానీ ఏమైనా మర్చిపోతే చూసుకుంటారు. అయితే ఈ చిన్న చెప్పులు
అబ్బా చెప్పులు ఉన్నాయి, చెప్పులు తీసుకుపోతాం. ఇంకేంది సంచి ఒకటి, ఇది ఒకటి అంతే. ఇది కాదు అది ఏమైనా దాచిపెట్టు.
ఇంకా దుమ్ము వాడిపోదు మనది ఆల్బమ్
ఆల్బమ్ ఉన్నది బీరువాలో పెట్టు. ఎన్ని ఉన్నది ఇది ఆల్బమ్ కనబడతలేదు ఇలా ఫోన్లా, గిట్టున్నది మాది ఆల్బమ్.
గీడ మూలకుంది మా పెళ్ళి ఆల్బమ్
రోజు ఆల్బమ్ కూడా ఫోటో తీద్దాం మనం, వీడియో చూపిస్తాం. మేము అప్పుడు ఎట్లున్నాం, గమ్మత్ గమ్మత్ ఉన్నాం అంతా. అప్పుడు ఏం తెలియదు,
పెట్టినాము ఒకసారి, కానీ పెళ్ళి పెట్టినాము, అది రిసెప్షన్ పెట్టలే.
ఏం తెలియని అమాయకులం అప్పుడు. ఇప్పుడేం ఇప్పుడేం బాగా తెలుసా కానీ. రైట్, మా పని అయితే మొత్తం క్లియర్ అయిపోయింది. సంచులు ఏమన్నా ఉన్నాయి?
అన్ని అన్ని పనికి క్లియర్ అయింది నీకు. ఇది జరపాలి మానొచ్చిందనుకో.
వాన వస్తే ఊరుస్తుంది మీద సజ్జ మీదకి ఊరిచి దీని మీద వాటిని ఖరాబ్ అయితే అని జరుపుతుంది. ఈడనైతే ఏం లేదు, ఒక గ్యాస్ సిలిండర్ ఉన్నది, ఎప్పుడన్నా అవసరం వస్తే పొయ్యి వస్తుంది. ఎప్పుడైనా పండుగలకు వస్తేనే ఇక మేము ఒకవేళ వచ్చినా కానీ పొద్దుగాల వచ్చి పొద్దుకి పోతాం, తిని వచ్చి కానీ గట్టే చేస్తాం. కానీ ఇక ఉండే అంత సమస్య లేదు. కానీ ఎప్పుడన్నా పండుగలకు వస్తాం. చెప్పు.
ఏం లేదు, దాన్ని తెమ్మన్నాం.
అమ్మకి ఇస్తావా? మా అమ్మ కింద ఉన్నది, ఇది తీసుకుపోయి మా అమ్మకి ఇస్తాం. టబ్బు టబ్బు తీసుకుపోయి అమ్మకి ఇస్తాం, ఆడ పెడుతుంది. రేపు ఆటోలో వేసుకొని వస్తుంది.
సంచి
సంచి తీసుకొని పోవురా. సరే, తాళం వేసుడే కదా.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు.
తాళం చీర అయితే అన్నీ తీసుకున్నామా? ఇంటి ఆ ఇంటి అయితే మేము తీసుకోవాలి.
ఇంటికి తీసుకో ఫస్ట్.
నా దగ్గర ఉన్నాయి ఆ జోబులా.
ఖరాబ్ అవుతుంది కదా.
చీర లోపలే, చీర లోపలే.
ఉందండి ఆ ఇంటిది, ఇది ఇది ఉన్నది. ఇంకేమైనా ఉందా బయట? చైర్ ఒకటి కింద బయట ఉండే. ఈ ప్లగ్గులు కూడా తీసేస్తాయి. ఎందుకు మీద పైపులు తీసేసి ఎందుకు కింద
గిది గిది కిందికి అన్న అమ్మల తీయాలి కొంచెం.
కింద అంటే అమ్మున్నది ఉన్నది అది అదే ఆడికి ఇంటికాడిది.
అది లోపల వేసేసి అది కాళ్ళ కింద బట్ట అన్న చెప్పులు.
ఏంది అది? చెప్పులు కొంటే కవర్ కావాలి మళ్ళా. మేము సంచిలో కట్టుకొచ్చిన ఆడికించి కట్టుకొచ్చిన సామాను కూడా మళ్ళీ ఆటోలోనే అని చెప్తాయి.
మరి కొన్ని ఎక్స్ట్రా సామాన్లు నేను తెస్తాను, కొన్ని ఎక్స్ట్రా సామాన్లు తెస్తున్నాను.
నీ చెడ్డి కూడా అంతేనా?
నా బట్టలు తెచ్చుకుంటున్నాను కొన్ని.
సరే సరే ఓకే అండి, ఇంట్లో నుంచి బయలుదేరుతున్నాము. మళ్ళీ ఆ ఇంటికి పోయినాక కలుద్దాం. నా మీద దుమ్ము పడ్డది. ఓకే,
పోయేటప్పుడు ఎంత చెరువు వచ్చాక అంత అవుతుంది. నాకు అదే తింపుతుంది అయితే నెత్తి వస్తుంది, మస్తు ఆమం అవుతుంది.
డల్గా అయిపోయారు.
నేను తెచ్చుకొని తెచ్చుకొని గోలు వేసుకొని చాలా అవుతుంది, మంచిగా అవుతుంది.
నీకు ఒకటి చూపిస్తున్నా, దగ్గర ఎన్ని బొమ్మలు ఉన్నాయో జాతరకి.
పాలు తీసుకురా పొరగా,
సర్ప్రైజ్ అవి నీకు కొన్ని
పాలు దగ్గర.
వాళ్ళ ఇంటికాడ పాలు ఉంటాయి పొద్దుగల.
చూపిస్తా సర్ప్రైజ్.
సరే చూపిద్దు పో నువ్వు.